Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో Realme మొబైల్లో బ్యాటరీ ఇండికేషన్ వైట్కి బదులు ఎల్లోగా చూపిస్తుందండి. సో ఎందుకు ఏమిటనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో మొదటగా మనం చూసుకున్నట్లయితే Realme మొబైల్కి సంబంధించి ఇక్కడ బ్యాటరీ స్టేటస్ కనుక ఒకసారి మనం పరిశీలించినట్లయితే, ఒక నిమిషం ఫ్రెండ్స్. సో బ్యాటరీ స్టేటస్ అనేది మనకి ఎల్లోగా చూపిస్తుంది. ఒకసారి సో ఈ విధంగా ఎల్లోగా చూపించిందంటే అది పవర్ సేవింగ్ మోడ్లో ఉన్నట్టనే అర్థం ఫ్రెండ్స్. సో దానికి సంబంధించి ఏం లేదు, మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి పవర్ సేవింగ్ ఆప్షన్స్లోకి వెళ్తే అక్కడ మీరు చేంజ్ చేసేదాన్ని బట్టి బ్యాటరీ అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. దాని పర్ఫార్మెన్స్ అనేది అక్కడ మనకు చూపించడం జరుగుతుందండి. సో ఇది ఇప్పుడైతే పవర్ సేవింగ్ మోడ్లో ఉంది. సో నేను ఇది పవర్ సేవింగ్ మోడ్ను ఆఫ్ చేయగానే అది రిమైనింగ్ వైట్ కలర్ లేకైతే రావడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching this video.